మధ్వే తాలూకా కసవాడ మండలము తెల్లవాడు పంచాయతీలోని రైతులము మా వినపి మేము నా నెలలకు పంట వేసినాము మొక్కజొన్న ఉల్లిగడ్డలు ఆంద్యాలు వరి ఇవన్నీ వేసినాము ఈ ఈ పదివేల నుంచి మాకు తుఫాను ఉందని అని వారం నుంచి మాకు కళలో ఆరేసుకున్నాము కావున మా ఆంజల గింజలు ఉల్లిగడ్డలు మొక్కజొన్న ఇత్తనాలు మొత్తం కలంలోనే నానిపోయినాయి ఇద ఈ విధంగా వచ్చే మొలకలు దయవుంచి అధికారులు కానీ మాకు స్పందించి మా గిట్టుబడద గిట్టుబాటు ధర వచ్చేట్టు చూడాలని మాకు ప్రభుత్వం వారు సహాయం చేయాలని కోరుతున్నాము లేకుంటే మేము ఆత్మహత్యలకు పాల్పడుతున్నాము పాల్పడతాము కావున మా దయవుంచి మాకు ఇంత మంచికి ఎక్కడన భూమి ఉంది కావున మేము ఎక్కడిన వరకు ఏదో బతికేదానికి మేము కష్టపడి పని చేసుకుంటున్నాము చేసుకున్నాము కావున ఈ విధంగా వస్తుంది మాకు తెలియదు కావున ఈ ఈ తుఫాను వచ్చింది మాకు కావున మాకు ఈ పంట మొత్తం కలిసి ముద్దైపోయినది దయవించి మాకు మాకు న్యాయం జరగాలని కోరుచున్నాము మొత్తం మోసమోజుడ్డాయి ఆత్మహత్య చేసుకోవాల్సింది ఖచ్చితంగా మీ అధికారులు మాకు స్పందించి మాకు సాయం చేయాలని కోరుచున్నాము మేము నా పేరు రమణయ్య మాది తెల్లబార పంచాయతీ రైతుల ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది మేము గత వారం నుంచి మొక్కజొన్న వేసుకొని కళాలలో మాకు మొక్కజొన్నలు ముద్దు ప్లస్ మొక్కజొన్నలు ప్లస్ ఆముదాలు ఉల్లిగడ్డ ఇతర ఇతర పంటలు ఈ వాన వల్ల వస్తుదబ్బులు ఎంతో మంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మా మీద రైతులు ఎటువంటి బాధ పడకుండా మీరు తక్షణమే సాయం చేయాల్సిందిగా కోరుచున్నాం అధికారులు అందరినీ విజ్ఞప్ చేసుకుంటున్నాం పశ్వాడ మండలం అయితే ప్రజలు తెలియజేయడం రైతులు తెలియజేయడం మేము మొక్కజొన్న గింజలు కోసిప్ర వారం కాగుతున్నది రైతు మొక్కజొన్న రైతులైతేనేమి ఉల్లిగడ్డ రైతులైతేనేమి మామకాలు రైతులైతేనేమి గోరి రైతులైతేనేమి మేము కోసి తో వారం కాగుతున్నది కానీ ఈ వారి వర్షం వల్ల కాలాల్లో కోస్తున్నాయి మొక్కజొన్న గింజలు